కూరగాయలు అతను వచ్చినట్టున్నాడు. కూరగాయలు కావాలన్నావుగా,
కూరగాయలు
అవి ఆకుకూరలు తీసుకున్నా.
ఆకుకూరలు వచ్చినాయి. తీసుకో, ఆకుకూరలు వచ్చినాయిగా,
లేవుగా, అయిపోయినాయి.
బాగుంటాయి, తాజాగా ఉంటాయి ఆయన దగ్గర ఆకుకూరలు.
అవును, మంచిగా ఇస్తాడు, తీసుకుందాం. నిన్న నేను గుడివాడ వెళ్ళా కదా, ఎండలు బాగున్నాయి. ఎండాకాలంలాగా అసలు
అవును, అప్పుడే ఎండాకాలం ముదిరిపోయింది.
ఏప్రిల్ మే నెలలో ఉన్నట్టున్నాయి ఎండలు, జాగ్రత్తగా ఉండాలి. మొన్న గంట కూడా తిరగలేకపోయాం, కొంచెంసేపు తిరిగి వెళ్ళిపోయాం. లేకపోతే పంపి అది అలాను దుమ్మానుడు బయటకు వచ్చారు.
వాషింగ్ మిషన్ వేస్తున్నా బట్టలు.
చేస్తాను. దుప్పట్లు ఉతికాను నిన్న,
ఆ, మడత పెడుతున్నావా?
వాషింగ్ మిషన్లో వేసా.
ఆ,
ఇవన్నీ కర్టన్స్, దుప్పట్లు
నిన్న వేసావా?
అన్నీ ఉతుకుతున్నా.
ఆ, చేస్తావా?
పులిహోరకి బియ్యం కడిగి పెడతాను.
ఆ, సరే.
అది ఎక్కువ పడుతుంది దాంట్లో,
ఉమ్.
ఎక్కువ బియ్యం పడుతుంది. పులిహోర చింతపండు చింతపండు పులిహోర చేస్తున్నా, అందుకోసం కొంచెం నానబెట్టుకున్నా, ఎక్కువ అవసరం లేదు.
చింతపండా? ఆ, ఉమ్, ఉమ్. కొంచెం.
చింతపండు పులిహోర బాగుంటుంది.
చింతపండు పులిహోర.
ఒక ఐదు నిమిషాలు నానబెట్టిన తర్వాత లైట్గా ఉడకబెట్టాలా?
ఇంకా ఉడకబెట్టి నేను రసం తీసుకుంటాను.
దాని రసం తీసి అందులో కలుపుతావు రైస్లో. ఏం కర్రీ ఈరోజు ఎతుకుతున్నావుగా?
వంకాయ ఉన్నాయి, వంకాయలు ఈ మసాలా పెట్టి చేస్తే వేపుడు చేయమంటాం చిన్ని.
చెయ్యి. అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయ్యి వేసి చేస్తావా? చెయ్యి.
పచ్చిమిరకాయలు ఈ కవర్లు ఇలా అయిపోయినాయి ఉంచుకొని.
తెద్దాంలే, కూరగాయలు అయిపోయినాయా?
కూరగాయలు కొన్ని ఉన్నాయి, చిక్కుడుకాయలు అవన్నీ ఉన్నాయి.
తెద్దాంలే, రేపు రేపు సండే తెద్దాం.
అవన్నీ అయ్యాక తెచ్చుకున్నాను కదా.
మసాలా పెట్టి ఫ్రై చేస్తావా?
అది చేస్తున్నాను,
అదేలే గుత్తొంకాయ కూర.
అది చేస్తున్నాను. దానికి కావాల్సిన మసాలాలు ధనియాలు మూడు స్పూన్లు,
గసగసాలు
గసగసాలు
ఒక రెండు స్పూన్ల.
రెండు స్పూన్లు, పల్లీలు తీసుకున్నాను. కొంచెం పల్లీలు వేసుకోవాలి.
వాళ్ళకి మూడు వేసుకోవాలా?
చెక్క లవంగ యాలక్కాయలు మూడు వేసుకోవాలి,
కొన్ని
బాగుంటుంది.
కొంచెం తగ్గించు మసాలా, ఎండాకాలం కదా, మండలో అదిరిపోతున్నాయి ఎండలో.
తగ్గించాను.
అంతేనా?
కొంచెం ఎండు కొబ్బరి వేస్తాను, ఇంకో రెండు వేయాలి.
ఇదిగోండి ఫ్రెండ్స్, తెల్లంకాయలండి. దీనికి మసాలా దట్టించి ఈరోజు మసాలా వంకాయ కూర చేస్తున్నాం. ఈ తెల్లంకాయతోనే మన రైతు బజార్లో తీసుకొచ్చామండి. చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో, వండుకొని తిని చూద్దాం.
చిన్న అల్లం ముక్క వేస్తాను,
చిన్న అల్లం ముక్క.
చిన్న అల్లం ముక్క. ఇవి
చెప్పాలే తెల్ల వంకాయలతో చేస్తున్నాం, కొంచెం చాలు.
ఎక్కువ అవసరం లేదులే, చాలు. ఇప్పుడు దీంట్లో ఇది మసాలా నూరుతాను.
ఇవాళ అందులో
కారం
పసుపు ఏమైనా వేస్తారా?
వేస్తా, పసుపు కూడా, పసుపు ఉప్పు కూడా వేయాలి. ఈ మొత్తం నూరేసేసి ఈ ముద్ద మనం మసాలా పెట్టాలి.
అదే వంకాయలు, ఈ వంకాయల్లో మసాలా దట్టించి పెట్టాలి. బాగుండు, తిందాం, బాగుంటుంది. ఇలాంటి కూరలు భలే ఉంటాయి.
ఆహా, రైస్ పెట్టావు.
బియ్యం కడిగి పెట్టా.
ఉమ్.
ఇది అయ్యేలోపు ఈ మసాలా వంకాయ వండి చేస్తే చేద్దాం.
ఆ, రెడీ చేస్తున్నా.
ఈలోపు ఇది రెడీ చేసుకుందాం.
ఓకే, మసాలా అయిపోయిందా?
ఇది మసాలా కూడా నలిగి నలిగింది.
ఏది? ఉమ్, నలిగింది, బాగుంది.
ఇది చేస్తాం.
కాయలు ఉప్పేస్తున్నావా?
వంకాయలు ఉప్పు వేసుకోవాలి, కండ్రక్కలు చేదుగా అవు వంకాయలు.
ఎందుకు కండ్రెక్కున్నా?
ఇది ఇప్పుడు వీటిని కట్ చేసి మసాలా పెడదాం.
ఓకే. ఉమ్.
అది అక్కడ కూర్చున్నాము.
ఉమ్, పద బాగుంది. కూర్చో. వంకాయలు అలా చే అట్లా చేయాలా?
వంకాయలు ఇలా మధ్యలో కొయ్యాలి, కోసి దీంట్లో మసాలా పెట్టేయాలి.
కోసి అందులో మసాలా పెడదాం. ఉమ్, ఉమ్.
ఇట్లా
అదేలే చూపిస్తావు ఇప్పుడైనా.
కట్ చేసి వస్తా అక్కడ చాలు.
ఉమ్.
వాసన వస్తుంది,
మంచి సువాసన వస్తుంది, మంచి బాగుంది.
బాగుంటుంది ఈ కూర, చాలా బాగుంటుంది మసాలా.
ఉమ్. అలా మధ్యలో పెట్టి మనం వేయించుకోవాలి నూనెలో.
ఇలా పెట్టేసేసి నూనెలో వేయించుకోవాలి.
ఉమ్. ఉహుం. ఆ తొడియం అలాగే ఉంటుందా?
తొడుము అలాగ ఉంచాలి.
ఉమ్.
ఆ తొడుముని పట్టుకొని తినాలి.
ఆహా. లెగ్ పీస్ లాగా. నన్ను అడిగితే ఆ లెగ్ పీస్ కన్నా సరిగ్గా ఉంటుంది, ఇదే బాగుంటుంది.
ఇదే బాగుంటుంది, చాలా బాగుంటుంది.
ఉమ్.
వంకాయలు వేపుకొని అన్నీ అలా కూడా చేసుకోవచ్చు.
ఉమ్.
ఏముంది, నూనె ఎక్కువ పోసి పెట్టేసాం అనుకో, ఊరికనే మగ్గిపోద్ది.
ఉమ్. ఉమ్. ఇలాంటి కూరలు ఏంటంటే వెజిటేరియన్స్ ఉంటారు, చికెన్లు మటన్లు కొంతమంది తినరు, వాళ్ళకి బాగుంటుంది. మసాలా పెట్టిన వాళ్ళు పెట్టి ఇలా చేసుకున్న వాళ్ళకి బాగుంటుంది. దీనికి తోడు ఏదైనా కట్టా కానీ సాంబార్ కానీ ఉందనుకో.
కట్టా కాదులే, సాంబార్ కానీ చారు కానీ.
సాంబారేనా? చాలా బాగుంటుంది, సాంబార్ బాగుంటుంది.
కట్టా దేనికంటే బిర్యానీ కూరలోకి, బిర్యానీలోకి, దాంట్లోకి
ఉమ్, ఉమ్, ఉహుం,
ఇలా పెట్టేసేసి చక్కగా నూనె ఎక్కువ పోసుకొని ఈ వేపుకొని చక్కగా పప్పుచారు కానీ సాంబార్ కానీ చారు అయినా చింతపండు చారు అయినా సరే పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్. బాగుంటుంది. ఉమ్,
వంకాయలు ఇలా వంకాయ వంకాయగా తినేయచ్చు.
ఉమ్. చేసావా మసాలా?
పెట్టాను, చూపించాను సార్.
ఉమ్. ఆ, ఓకే. ఇంకొక ఆయన ఇక్కడ ఆకుకూరలు ఆయన ఇందాక నేను కిందకి వెళ్ళేసరికి ఆయన వెళ్ళిపోయాడు. సర్లే మనం పనిపోతున్నారు కిందకి వెళ్ళేసరికి. రేపు రైతు బజార్లో తీసుకొస్తాను ఆకుకూరలు.
సరే అలాగే.
రేపు సండే కదా.
రేపు సండే ఆకుకూరలతో పని లేదు కదా.
రేపు కాదు, సోమవారం మంగళవారం ఎప్పుడు ఆకుకూరలు వండుకుంటాం కదా, దానికోసం నేను.
అదే మామూలుగా పులిహోరలో ఎండుమిర్చి పులి పులిహోర చేస్తున్నాను.
ఎండుమిర్చి పెడుతున్నావా? పులిహోర కదా. పచ్చడిలో పులిహోర కన్నా
ఇక ఇలా ఇలా మజ్జిగ కోసేసి ఇక ఇట్లాగా
అలా పెట్టేయడమే.
అలా చేసేసి ఇలా పెట్టడమే. కొంచెం పల్లీలు, వేరుశనగ పప్పులు, ఇవి పచ్చెనగపప్పు ఇవన్నీ వేసుకుంటే బాగుంటుంది.
బాగుంటుందా? పల్లీలు బాగుంటుంది, తినేటప్పుడు టేస్ట్గా తగులుతాయి.
బాగుంటుంది. ఇది వంకాయ కూరలోకి రా.
వంకాయ కూరలోకి ఆయిల్ వేస్తున్నావా? నూనె ఎక్కువ పడాలి.
కొంచెం నూనె ఎక్కువ వేయాలి, సరిపో.
ఏంటి చింతపండు వేడి చేస్తున్నావు?
అంటే ఇది కొంచెం రసం రావటం కోసం వేడి చేస్తున్నాను.
వేడి చేస్తే నిల్వ కూడా ఉంటుందిలే, కొంచెం గోరువెచ్చగా చేస్తే.
ఇది అట్లా చేస్తే ఏమైందంటే రసం తొందరగా వచ్చింది.
అది పులిహోరలో కలుపుతావు.
పులిహోరలో కలుపుతాం.
ఏదన్నా వెచ్చగా చేసావా?
ఇవి వేద్దాం దా.
చూపించు. జాగ్రత్త, మసాలా దాని మీద పడిపోతుంది.
మనకి వంటగది చిన్నదనమాట, అన్నీ ఇక్కడే పెట్టుకోవడం వల్ల ఇబ్బందిగా ఉంటుంది. మరి సర్దా తప్పదుగా.
సర్దుకోవడం ఏం చేస్తాం. ఏంటి ఇది కరివేపాక కడుగుతున్నావా?
కరివేపాకు ఎప్పుడు కడిగి ఉంచుతాను, మొన్న నాకు అప్పుడు పని ఎక్కువైపోయింది, కుదరలే.
ఇప్పుడు కడుగుతున్నావు.
వంటగది వంట ఊరికే మగ్గిపోద్ది వంకాయ,
అవును.
అందులో తెల్ల వంకాయలు ఊరికనే మగ్గిపోతాయి. కింద పెట్టుకుంది పులిహోర. పులిహోరలో తాలింపులు కొంచెం తాలింపులు ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే అన్నంలో బాగుంటుంది కదా. ఇవి కూడా వేసేస్తాను, ఎండుమిరపకాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు. కొంచెం కరివేపాకు కడిగే కదా.
సౌండ్ ఎక్కువ వస్తుంది.
చింతపండా?
చింతపండు రసం తీసి ఉంచుకో.
చింతపండు గుజ్జు చేస్తున్నావా? కానీ పులిహోరకి చింతపండు ఫ్లేవరే బాగుంటుంది.
పులిహోరే బాగుంటుంది, చింతపండు పులిహోర బాగుంటుంది.
అవును, నిమ్మకాయ కన్నా చింతపండు పుల్ ఫ్లేవరే సూపర్గా ఉంటుంది, ఎక్కువసేపు నిల్వ ఉంటుంది కూడా.
అవును అవును.
ఈరోజు రెండు మంచి రెసిపీలే నువ్వు చేసేది.
ఇది ఒకసారి చేయగలను. చింతపండు రసం పోసాం కదా, పులుసు ఇది దగ్గరికి మగ్గాలి బాగా.
కొంచెం పసుపు,
ఇలా కొంచెం పసుపు, కొంచెం ఉప్పు,
కొంచెం ఉప్పు, కావాలంటే మళ్ళీ కలుపుకోవచ్చులే.
అంతే.
కూడా మగ్గుతున్నాయి, ఇలా తిప్పుకోవాలా?
అలా పెట్టుకోవాలి. ఊరికే మగ్గిపోయింది చూసావా.
మగ్గిపోయింది, చాలా వరకు అయిపోయింది కూర.
ఈ మసాలా వేసేస్తాను మళ్ళీ తర్వాత.
వేసేయి.
ఈ మిగిలిన మసాలా ఉంది కదా, ఈ మిగిలిన మసాలా దీంట్లో వేసేసుకోవాలి. ఇది నూనె కొంచెం పైకి వచ్చి తెలిసింది మనకి. అప్పుడు అన్నం కలిపేసుకోవాలి.
నూనె పైకి తేలాలి తాలింపులో, అప్పుడు టేస్ట్ వస్తుంది రైస్ కలుపుకుంటే.
తేలాలి.
తాలింపు
ఇది అయిపోయింది, అన్నం కలిపేస్తాను.
కమ్మటి వాసన వస్తున్నాయి, రెండు రెండే.
మంచి వాసన వస్తుంది.
నాకు నోరు ఊరిపోతుంది. తొందరగా ఉంటే ముద్ద తినేసి కొంచెం పులిహోర తినేస్తాను.
ఏంటి ఆయన అమ్మేది అర్థం కావట్లా?
కూరగాయ
కూరగాయలా? ఈయన మూడు ఆయనకుంటా పొద్దునే ఇద్దరు వచ్చారు కదా.
అన్నం బయ అన్నం ఇది కట్టేస్తున్నాను. పులిహోర అయిపోయింది. అది
అదే ఏపుడు అదే తాలింపు రెడీ అయిపోయింది, పులిహోర తాలింపు.
అయిపోయింది. ఇప్పుడు మనం అన్నం దీంట్లో కలుపుకోవాలి.
కొంచెం దగ్గర పెట్టుకో, అన్నం పడిపోద్ది కింద.
కాని కింద పెడదాం.
అందులో తాలింపులో వైట్ రైస్ కలుపుతున్నావా?
పులిహోరకి అంతేగా మరి. తాలింపు వేసేసి అన్నం వండేసి అన్నం కలిపేసుకోవాలి. ఉప్పు అన్నీ నేను దాంట్లో వేసేస్తాం కాబట్టి అవసరం లేదు.
కలపాల్సిన అవసరం లేదు.
క్యారెట్ ఉందనుకో తురుము వేసుకోవచ్చు. మామిడికాయ పులిహోర కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
బాగుంటుంది. మామిడికాయ తురుమేసి చేస్తారు. ఈసారి చేద్దాం మామిడికాయ తురుము. ఇక్కడ ఊళ్ళో మామిడి చెట్టు ఉంది, అక్కడ తెచ్చుకోవాలి మామిడికాయలు. వెళ్దామంటే కుదరట్లేదు. మన స్థలంలో చెట్టు ఉందిగా, చక్కగా ఇంత ఇంతలా వస్తాయి, బాగుంటాయి కాయలు కూడా.
అదే
పచ్చడికి సూపర్గా ఉంటాయి. అయ్యే తేవాలనుకుంటున్నాను నేను.
మరి తీసుకురా వెళ్ళి
ఓ పది కాయలు తెచ్చి మాకు పచ్చడి పెడదాం.
పచ్చడి పట్టుకుందాం, తీసుకురా.
అది కూడా వీడియో తీస్తాను మన చెట్టు తెచ్చినట్టుగా.
పులిహోర రెడీ అయిపోయింది.
పులిహోర అయిపోయింది. ఏదో ఒకసారి దగ్గరగా అయిపోయిందా?
అయిపోయింది
ఓకే. అది ఉప్పు అవన్నీ సరిపోయింది చూడు మరి ఒకసారి.
అంతా సరిపోయింది, బాగుంది.
సరిపోయిందా?
ఇదిగో అంతా చాలా బాగుంది, సూపర్.
ఓకే, సూపరా. అది కూడా అయిపోయింది. వంకాయ కూర
గుత్తి వంకాయ కూర కూడా అయిపోయింది.
రెడీ అయిపోయింది. ఓకే, కొత్తిమీర వేస్తున్నా.
కొత్తిమీర కొత్తిమీర వేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేస్తే కూర కూడా రెడీ.
ఓకే, అయిపోయింది.
గుత్తి వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది అంతే. ఇది చక్కగా మనం ఇంకా నంచుకొని తింటే సూపర్ ఉంటుంది.
ఓకే, బాగుంది.
ఈరోజు వంట అంతా ఇంటి పనులు అయిపోయినా?
ఈరోజు నేను గుత్తి వంకాయ ఫ్రై చేశానండి. ఇది నిమ్మ ఇదే చింతపండు పులిహోర చేశాను.
పులిహోర, చింతపండు పులిహోర.
చింతపండు పులిహోర చాలా బాగుందండి. కూర కూడా చాలా బాగా కుదిరింది. ఈరోజు నా డైలీ రొటీన్ అయిపోయిందండి.
ఓకే, ఇది ఫ్రెండ్స్, మీకు గనక మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ రూపంలో మా వీడియోలు ఎలా తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజుకి వీడియో. ఇలాంటి వీడియోలతో, ఇలాంటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటాం. ఓకేనండి, చాలా చాలా thanks అండి.